అందరికీ నమస్కారం. UVRAO 56 YouTube ఛానల్కి స్వాగతం. బ్రహ్మ ముహూర్తం అంటే ఏంటి? దీన్నే బ్రహ్మీ ముహూర్తం అని కూడా అంటారు. బ్రహ్మ ముహూర్తం means before sunrise, 1 hour 36 minutes before sunrise. సూర్యోదయానికి ముందున్నటువంటి గంట 36 నిమిషాలు, అంటే సుమారు 96 నిమిషాలు కాలం బ్రహ్మ ముహూర్తంగా పరిగణించబడుతుంది. ఈ బ్రహ్మ ముహూర్తంలో మనం ఏ పని చేసినా సక్సెస్ అవుతుందన్నమాట. అయితే ఈ బ్రహ్మ ముహూర్తం ఎందుకు అట్లా ఉంది అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి ఉన్నటువంటి లక్షణాల్లో నేచర్ సైలెన్స్, అంటే ప్రకృతి నిశ్శబ్దంగా ఉంటుంది, ఫ్రెష్ ఎయిర్ వస్తుంది, సరౌండింగ్స్ అన్నీ పీస్ఫుల్గా ఉంటాయి, పరిసరాలు పీస్ఫుల్గా ఉంటాయి, మైండ్ అలర్ట్ చేస్తుంది, మనసు చురుగ్గా ఉంటుందన్నమాట. అంటే ఆక్సిజన్ లెవెల్స్ ఎక్కువగా ఉండి బ్రెయిన్ మోర్ యాక్టివ్గా ఉంటుంది. Best for meditation and prayer. ఈ ధ్యానం చేసుకోవటానికి కానీ ప్రేయర్ చేసుకోవటానికి కానీ మంచి టైము బ్రహ్మ ముహూర్తం. అదేవిధంగా హెల్త్ బెనిఫిట్స్గా మనం చూసుకున్నాం అంటే ఇక్కడ balances hormones and strengthens the nervous system, అంటే హార్మోన్ని సమతులీకరణ చేస్తూ నాడీ మండలాన్ని కూడా బలోపేతం చేస్తుంది అనమాట. అటువంటిది. తర్వాత బ్రహ్మ ముహూర్తం అనేటువంటిది ఆయుర్వేదంలో కూడా దీని విశిష్టతని చెప్పారు. ఈ సమయంలోనే ఏ పని చేసినా సరే మంచి జరుగుతుందని చెప్పారు. అయితే ఈ బ్రహ్మ ముహూర్తంలో చేయవలసినటువంటి పనులు ఏంటి, ఎలా చేయాలి బ్రహ్మ ముహూర్తం అనేటువంటిది ఏంటంటే, wake up and fresh up. నువ్వు ఈ బ్రహ్మ ముహూర్తంలో తెల్లవారుజామున లేవటం, ఫ్రెష్ అప్ అవటం. తర్వాత డీప్ బ్రీతింగ్, డీప్గా బ్రీతింగ్ తీసుకోవాలి, శ్వాస తీసుకోవాలి. మెడిటేషన్ ఆర్ ప్రేయర్, ధ్యానం కానీ ప్రార్థన కానీ నువ్వు చేసుకోవాలి. అదేవిధంగా ఈ day plan, plan your day. ఈరోజు చేయవలసిన పనులు అనేటువంటి ఒక plan, action plan, plan of action చేసుకోవాలి. అదేవిధంగా రీడింగ్, తర్వాత క్రియేటివ్ వర్క్, అంటే చదువు కానీ సృజనాత్మకత కానీ మనం కొనసాగించుకోవచ్చు. అయితే ఇందులో ఈ బ్రహ్మ ముహూర్తానికి చేయాల్సిన కొన్ని టిప్స్ ఉన్నాయి, జాగ్రత్తలు. ఏంటంటే బ్రహ్మ ముహూర్తంలో లేమన్నారు కదా, వేకప్ అన్నారు కదా అని తెల్లవారుజాము లేచిపోతే అది కుదరదు. అది ఎట్లా అంటే previous day at least 6 hours అయినా నిద్ర ఉండాలి.
ప్రతి ఒక్కరూ 6 hours, minimum 6 hours నిద్ర ఉన్న తర్వాతే నువ్వు బ్రహ్మ ముహూర్తాన్ని చూసుకోవాలి. కానీ బ్రహ్మ ముహూర్తం ఉంది కదా, రాత్రి అంతా నిద్ర లేదు, మళ్ళీ బ్రహ్మ ముహూర్తం ఏదో చేస్తామంటే కుదరదు. మైండ్ పీస్ఫుల్గా ఉంటేనే అన్ని ముహూర్తాలు కుదురుతాయి. కాబట్టి previous day sleep early the previous day to get 6 hours sleep, good sleep, మంచి మంచి నిద్ర పట్టాలి. పట్టినప్పుడే నువ్వు బ్రహ్మ ముహూర్తంలో లేవగలవు అనమాట. కాబట్టి మనకి ఈ బ్రహ్మ ముహూర్తం is the door to success, peace and health. Those who use this ముహూర్తం wisely will see possible changes in their life. ఎవరైతే ఈ బ్రహ్మ ముహూర్తాన్ని చక్కగా వినియోగించుకుంటారో వాళ్ళు పాజిటివ్ దృక్పథంలో ఉండి అన్ని పనులు సక్రమంగా చేసుకుంటారు. Thank you.